పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన యేసయ్య తండ్రి, ప్రారంభం కానించి నైనప్పటి వరకు కూడా చక్కగా నడిపించావు తండ్రి కూడికిన ప్రభువా. తండ్రి మీ స్తోత్రాలు ప్రభువా. చక్కని వాక్య పరిచర్య చేయడానికి, అలాగే నన్ను ఆరాధన చేయడానికి, ప్రార్థన చేయడానికి అయ్యా క్రమముగా మర్యాదగా నడిపించినందుకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మీ దాసులు తండ్రి మిఖాయేలు గారు చేస్తున్న పరిచర్య అంతటిని కూడా మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి ప్రభువా. ఈ గ్రామానికి, ఈ గ్రామ ప్రజలందరికీ నాయన అయ్యా రక్షణ మీరు దయచేయమని, ఈ గ్రామ ప్రజలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. అలాగే సంఘమును ప్రభువా మీరు ఇంకా బలపరచండి. సంఘములో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ఎవరైతే అస్వస్థతగా ఉన్నారో వారందరినీ మీరు తాకండి, దర్శించండి, స్వస్థపరచండి, వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా. నా తండ్రి గర్భఫలం లేనట్టు వారికి గర్భఫలాలు దయచేయండి ప్రభువా. వివాహం జరగని వారికి వివాహం జరిగించిన ఆయన, చదువుకుని జాబుల కొరకు ఎదురు చూసే వారికి జాబులు దయచేయండి ప్రభువా. వారి పాడి పంట, చేతి పని నాయన, ఉద్యోగ వ్యాపారాలన్నింటినీ కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఇదిగో నాయన ఈ యొక్క సేవకులు సదస్సు కూడికి ప్రభువా, అయా తండ్రి నూనె వెంకటేశ్వరరావు గారు ప్రభువా ఎంతో నాయన సహకారికి సహాయం చేస్తున్నారని చెప్పారు తండ్రి. సేవకులకి నాయన భోజనం ఏర్పాటు చేస్తారని చెప్పారు నా తండ్రి. వారిని వారి కుటుంబాన్ని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారయ్యా నీ సేవకులకి ఎంతో ప్రభువా నా తండ్రి నాయన ఆయా చక్కని ఇల్లు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వారు చేస్తున్న ప్రభువా ఈ యొక్క ప్రభువా నా తండ్రి ఏర్పాటుకి నేను తగిన ఫలం వారికి మీరు దయచేయండి ప్రభువా. ఏ అవసరతలు ఉన్నాయో ప్రభు వారి అవసరతలన్నీ కూడా తండ్రి మీ కుమారుడైన యేసుక్రీస్తు వారు మహిమలో తీర్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. అయ్యా నీ సేవకులు చెప్పున్నారు తండ్రి, ఒక నాయన బిడ్డ బలహీనంగా ఉన్నారని చెప్పారు నాయన. యేసు నామములో బిడ్డను మీరు తాకమని, స్వస్థపరచమని, అయ్యా మంచి ఆరోగ్యము దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాను ప్రభువా. అయ్యా తండ్రి సేవకులు సదస్సుకు వచ్చిన ప్రతి సేవకుడిని అయ్యా మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. వారి పరిచర్యలు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. వారి సంఘాలు దీవించమని ప్రార్థన చేస్తున్నాం దేవా. వారి కుటుంబాలను దీవించమని ప్రార్థన చేస్తున్నాం దేవా. వారి గ్రామాలను దీవించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి పరిచర్య విస్తరింప చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. నాయన ఎవరైతే ఇంకా పరిపూర్ణమైన సేవ అయ్యా చేయలేకపోతున్నారు వారు పరిపూర్ణమైన సేవ చేయడానికి నాయన అయ్యా అనేకమైన ఆత్మలు సంపాదించడానికి నాయన ఏడంతల ఆత్మ అభిషేకంతో నింపమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ఏ సేవకుడైతే నేను ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు ప్రభువా, అయ్యా చెప్పుకునే సమస్యలతో సతమతమైపోతున్నారు ప్రభువా, ఆ సేవకుడు మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను. వారి సేవకుల యొక్క సమస్యలన్నింటిలోంచి విడుదల కలుగచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రతి సేవకుడిని ప్రభువా నీ ఆత్మతో అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. వచ్చిన ప్రతి సేవకుడిని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అలాగే ప్రభువా మా దేశాన్ని కాపాడండి అయ్యా, మా దేశ నాయకులు మీరు కాపాడండి ప్రభువా.
అయ్యా మంచి పరిపాలన చేయడానికి కృప చూపించండి. అయ్యా మా రాష్ట్రాన్ని కాపాడండి. మా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులు మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే ప్రభు ఇతర దేశాల రాష్ట్రాలన్నింటినీ మీరు కాపాడండి ప్రభువా. అయ్యా మీ సువార్తకి నాయన మీ సేవకి ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా ప్రభు అపవాది యేసు నామములో అపవాది నాయన పనిచేస్తున్న అపవాది కార్యాలన్నీ కూడా మీరు లయపరచమని ప్రార్థన చేస్తున్నాం దేవా. నీకు స్తుతి స్తోత్రములు తండ్రి. అయ్యా ముఖ్యంగా తండ్రి యెరూషలేముని కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. యెరూషలేము క్షేమం కొరకు మీరు ప్రార్థన చేయమని చెప్పారు. యెరూషలేమును మీరు దీవించండి. యెరూషలేములో మందిరం కట్టబడాలి. యెరూషలేములో ప్రజలందరూ కూడా ప్రభు నీ వైపు తిరగాలి ప్రభువా. వారందరూ కూడా రక్షణ పొందాలి దేవానికి స్తోత్రాలు. యెరూషలేము మీద దాడి చేస్తున్న వారందరినీ కూడా ప్రభువా మీరు అణిచివేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. అయ్యా గలపు రాజ్యాలన్నీ దాడి చేయడానికి చూస్తున్నాయి ప్రభువా. అట్లన్నింటిని కూడా మీరు అణిచివేసే దేవుడు ప్రభువా. ఎందుకంటే ప్రభువా వాగ్దానం చేసిన భూమి వాగ్దాన ప్రజల మీదకి ఎవరు వచ్చినా ఊరుకునే దేవుడు కాదు కాబట్టి నాయన వారిని నిత్యము కాపాడుతా ఉన్నావు ప్రభువా. యెరూషలేమునంతటిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా నీ సేవకులు మికేలు గారు వారి కుటుంబాన్ని, వారికి ఇచ్చిన బిడ్డల్ని ప్రభువా, పాస్టమ్మ గారిని, సంఘమును అయ్యా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభువా. ఇలాంటి సేవకులు సదస్సులు అనేకమైన పెట్టడానికి నాయన వారిని ఇంకా బలపరచండి, బలముగా వాడుకోండి. వారి యొక్క నాయన బ్రాంచ్లు ఎక్కడెక్కడెక్కడ ఉన్నాయి, వారి పరిచర్యలన్నింటినీ కూడా, సంఘాలన్నింటినీ కూడా, మందిరాలను దీవించి ఆశీర్వదించమని, బహు బలంగా వాడుకోమని, కడవరి దినాల్లో నీ ఆత్మతో నింపి నడిపించమని, మంచి ఆరోగ్యము దయచేయమని యేసు క్రీస్తు వారు ఉన్నతమైన శ్రేష్టమైన నామములో మేము ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.
అలాగే ప్రార్థనలో ఉందామండి. దయచేసి అందరూ కూడా అందరూ ప్రార్థనలో ఉందాం, అందరూ ప్రార్థనలో ఉందాం. ఎవరు మౌనంగా ఉండొద్దు. వీలైతే విశ్వాసులు అనబడిన వారు, పిల్లలు కూడా ఒక్కసారి లేచి నిలబడి రెండు చేతులు దేవుని వైపు చూపిస్తూ, రెండు చేతులు కూడా దేవుని వైపు చూపిస్తూ, చేతులు ఎత్తుట దేవునికి సాయంకాలపు నైవేద్యమని వ్రాయబడింది. అంత మాత్రమే కాదు, చేతులెత్తుట దేవుని సహాయమును అర్థించుట అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తుంది. కాబట్టి నీ చేతులు ప్రభు తట్టుకు చూపించినప్పుడు నువ్వు దేవుని సహాయాన్ని కోరుతూ ఉన్నావు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, అయ్యా నా చేయి పట్టి నన్ను నడిపించమని కూడా దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి దయచేసి ఎవరు ఈ సమయంలో కళ్ళు తెరిచి చూడొద్దమ్మా. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు అందరూ కూడా కళ్ళు మూసుకొని మన మనస్సును దేవుని వైపు పెడదాం. కళ్ళు ఎందుకు మూసుకోమంటున్నామంటే కళ్ళు తెరిస్తే లోకాన్ని చూస్తాం, దేవుని చూడలేము. దయచేసి గమనించండి ప్లీజ్. ప్రేమతో ప్రేమతో మీకు మనం చేస్తా ఉన్నాం, అధికారంతో కాదు, ప్రేమతో చెప్తా ఉన్నాం. ప్రభు ప్రేమను మీరు పొందాలన్న ఆశతో చెప్తా ఉన్నాం. ఇది అధికారం కాదు, కేవలము దేవుని ప్రేమను గుర్తించండి. ప్రభు వైపు చూద్దాం, ప్రభు వైపు చూద్దాం, ప్రభు వైపు చూద్దాం. ఎబినేజరే ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు. నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధితు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదను. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధితు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదను. పాడదామా? ఆరాధన, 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు. ఆసక్తితో, ఆసక్తితో అందరూ పాడదాం. అధికముగా ఆరాధింతు. ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు. నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు. నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన, ఆరాధన, ఆరాధన. గంభీరంగా, గంభీరంగా, గంభీరంగా స్వరమెత్తి బిగ్గరగా ఆరాధన చేద్దాం. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు. ఆసక్తితో యెహోవా రాఫా, యెహోవా రాఫా, స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రాఫా, యెహోవా రాఫా, స్వస్థపరచవే వందనమయ్యా, నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా, నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన ఆరాధన ఆరాధన.
రెండు చేతులు పైకి చూద్దాం, చేతులు పైకి చూద్దాం, చేతులు పైకి చూద్దాం. దయచేసి రెండు చేతులు దేవుని చూద్దాం. పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా నీ మనసుతో ప్రభువును ఆరాధన చేయాలి. మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో ప్రభువుని సేవించుట ప్రధానమైనటువంటి మొట్టమొదటి ఆజ్ఞగా మనకు కనబడతా ఉంది. ఇదిగో నీ దేవుడైన యెహోవాను పూర్ణాత్మతో, పూర్ణ హృదయముతో, పూర్ణ వివేకముతో ఆరాధించువారు. ఆత్మతో సాక్ష్యముతో, ఆత్మతో సాక్ష్యముతో ఆరాధించువారు కావాలని నా దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. నిన్ను నీవు పరీక్ష చేసుకో. ఈరోజు దేవుని కృపను పొందాలంటే, ఈ కుటుంబం నెమ్మది పొందాలంటే, కష్టం నుంచి విడిపించబడాలంటే, ఈ ప్రతి కార్యం ప్రభు మహిమతో జరగాలంటే, ఇదిగో ఇప్పుడే నోరు తెరిచి ప్రభువుని అడుగు, నోరు తెరిచి ప్రభువుని అడుగు. సహాయము చేయువాడైన ప్రభువుని నోరు తెరిచి అడుగు. అడుగుము, నన్ను అడుగుము, భూమిని దిగంతముల వరకు నీ సొత్తుగా ఇచ్చెదనని ప్రమాణం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఇదిగో ఈ ప్రాంతంలో ఈ యంత్రాంగంలో నీ చేతులకి, ఈ ప్రజలను నీ చేతికి అప్పగించాలని, వారి బాధ్యత నీ మీద పెట్టాలని
ప్రభు నేర్పిస్తా ఉన్నాడు. వారి కొరకు ప్రార్థన చేయడం నీకు ఇష్టమేనా? ఇదిగో నీ కళ్ళ ముందు నశించిపోతున్న నీ ప్రియ సహోదరుల కొరకు ప్రార్థన చేయటం నీకు ఇష్టమైతే భారంతో ప్రార్థన చేయి, భారంతో ప్రార్థన చేయి, భారంతో ప్రార్థన చేయి. ఇదిగో నీ ముందు ఏ ఒక్కరు నశించుట దేవునికి ఇష్టం కాదు.
నిన్ను బట్టి నీ కుటుంబాన్ని రక్షిస్తానని సెలవిచ్చిన దేవుడు, నిన్ను బట్టి నీ ప్రాంతాన్ని, గ్రామాన్ని, ఇదిగో నిన్నే ఒక వెలుగుగా ఉంచాలని కోరుకుంటున్న దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు చిన్న ప్రార్థన చేయగలవా? ప్రభువా, ఈ ప్రాంతానికి నన్ను ఒక వెలుగుగా ఉంచు, ఈ ప్రాంతానికి నన్ను ఒక సాక్షిగా ఉంచు, ఇదిగో ఈ ప్రాంతానికి నన్ను ఒక ప్రార్థనా యోధునిగా, యోధురాలుగా నువ్వు సిద్ధపరచు. వివరించబడిన వాక్యము ద్వారా, వివరించబడిన వాక్యము ద్వారా ఒక మంచి సైనికునిగా మార్చు, ఒక మంచి చెట్టివానిగా మార్చు, ఒక మంచి వ్యవసాయకునిగా మార్చు. పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, ఈరోజు నీ కార్యాలు జరిగించండి, నీ కార్యాలు జరిగించండి ప్రభువా. నీ రాజ్యమును స్వతంత్రించుకోవాలని సెలవిచ్చిన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయా, నీ ఎదుట యోగ్యునిగా ఉండాలని సెలవిచ్చిన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయా, తిమోతికి హెచ్చరిక చేయబడిన ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అపోస్తలుడైన పౌలు తిమోతితో మాట్లాడుతూ చెప్తున్న ప్రతి సంగతిని, నీ దాసుని నోట వచ్చిన ప్రతి మాటను ఈరోజు సంఘమంతటికి దీవెనకరంగా మార్చండి, సంఘమంతటికి దీవెనకరంగా మార్చండి, నీ బిడ్డలను బలపరచండి. ముఖ్యంగా దైవజనులు మిఖాయేలయ్య గారి మనసులో వచ్చిన మంచి ఉద్దేశం మీరు సఫలం చేయండి. భారతదేశం అంతా నీ రక్షణ సునాదం వినబడినట్లు మీరు సహాయం చేయండి. అయ్యా, మా రాష్ట్రము నీ రక్షణ సువార్తతో ఇంకా ఎక్కడైతే నీ సువార్త ప్రకటించబడట్లేదో ఆయా ప్రాంతాలకు వెళ్ళగలిగినట్లు సహాయం చేయండి. ప్రాముఖ్యంగా నీ దాసుని చేతికి అప్పగించిన ఈ వెంకట్రామన్నగూడెం ప్రాంతాన్ని మీ చేతుల్లో పెడతా ఉన్నామయ్యా. ఈ మందిరమునకు సమీపంలో ఉండి ఇంకా నీ ప్రేమను ఎరుగని వారు, ఇంకా నీ కృపను తెలియని వారు, నీ రక్షణ అంగీకరించని వారు, వారు మారు మనసు పొందటానికి, నీ మార్గం వారి ఎదుట సిద్ధపరచబడటానికి కృప దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. ఈరోజు ఎంతమంది దైవ సేవకులు ఈ ప్రాంతానికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉండగా ఈ ప్రాంతమంతా అయా నీ దాసుడు మిఖాయేలు గారి చేతికి మీరు అప్పగించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టండి. సంఘములో ప్రతి ఒక్కరిని మీ సాక్షులుగా మీరు సిద్ధపరచండి తండ్రి. వారి శక్తి కొలది నీ సువార్తను ప్రకటించడానికి కృప దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నీ కార్యాలు మీరు జరిగించండి అయ్యా. ఈ మంచి పరిచర్యకు, ఈ మంచి పరిచర్యను అయ్యా ప్రేమించి గుర్తించి ఇదిగో నూనె వెంకటేశ్వరరావు గారి కుటుంబం అయ్యా, మరి వారు సేవకులు మన ప్రాంతానికి వచ్చినప్పుడు వారు చక్కని ఆతిథ్యం పొందాలి, మంచి ప్రేమను పొందాలి, వారికి మంచి భోజనం పెట్టాలి, వారిని మేము ప్రేమించాలి, వారికి కావాల్సిన వస్తువులు మేము ఏర్పాటు చేయాలని తీర్మానం చేసుకున్న కుటుంబాన్ని చేతులు పెడుతున్నానయ్యా. ఆశీర్వదించండి, కృప బలపరచండి తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. అలాగే మరి కొన్ని విషయాలు మేము జ్ఞాపకం చేసాం అయ్యా. మరి దుబాయ్ వెళ్ళినటువంటి కుమారుడి కొరకు ప్రార్థన చేసాం అయ్యా. ఉద్యోగములు కావాల్సిన వారి కొరకు ప్రార్థన చేసాం. సంతానం కావాల్సిన వారి కొరకు ప్రార్థన చేసాం. చివరిగా మరి అనారోగ్యంతో జ్వరంతో బాధపడుతున్న కుమారుడు రాజేష్ కొరకు ప్రార్థన చేసాం. ప్రభువా, మీరు సహాయం చేయండి, కృప చూపించండి. ఎవరి కాలంలో వివాహాలు కావాల్సిన వారి విషయంలో వివాహాలు మీరు సహాయం చేయండి. అయ్యా, నీ దాసుడు ఇదిగో ఈ ప్రాంతంలో ఉన్నాడు. అతని వారి అనేక కార్యాలు దేవుని కృపలో జరుగుతాయనే విశ్వాసం. ఈ ప్రాంతం అంతటికీ వినబడుతూ దైవజనుడు నా కొరకు ప్రార్థించమని అడిగిన ప్రతి వారి ప్రార్థనకు జవాబునిచ్చి వారు పొందిన మేలు చేత మరికొంతమంది నా కొరకు ప్రార్థన చేయండి అని అడగగలిగే విశ్వాసము కలిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. ఈరోజు ప్రత్యేకంగా ఈ ఉపవాస ప్రార్థన ద్వారా, దైవజనుల ఆరాధన ద్వారా, ప్రార్థన ద్వారా ఈ ప్రాంతానికి గొప్ప మేలు కలుగు చేయమని, ముఖ్యంగా మిఖాయేలు గారి ఆలోచన యావత్తు సఫలం చేసి మా పట్టణం పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమును బాగుగా మీరు దీవించమని, ఆ ప్రాంతంలో జరగవలసిన కార్యములను మీరు జరిగించి రాకడను ఆయుక్తపరుస్తూ ఆ రాకడకు మేమందరము సిద్ధపడగల కృపను అనుగ్రహించుమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీ నామానికి చెల్లిస్తూ ఈ దీనదాసుని ప్రార్థన ఆలకించి ప్రతిఫలము దయచేయమని మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు పరిశుద్ధమైన ఉన్నత ప్రార్థించి పొంది ఉన్నాము పరమ తండ్రి.
మన మధ్యన పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేయవారు.
మహాపరిశుద్ధుడైన మా ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ పాదాల చెంత బ్రతిమలాడుకుంటున్నాం తండ్రి, మీకు వందనాలు. ఈ యొక్క సమయంలో నా ప్రభు అయ్యా మీ బిడ్డలమైన మేము నాయన సంఘము కాకుండా నా ప్రభు నా ప్రతి ఒక్క అవసరతలు నాయన మీ పాదాల చెంత చేరి ప్రభు మేము బ్రతిమలాడుకొనుచుండగా ప్రభా మీకు స్తోత్రాలు ప్రభా. మా ప్రతి ఆలోచన ఎరిగిన తండ్రి నీకు వందనాలు ప్రభా. మా ప్రతి ఒక్క అవసరత ఎరిగిన దేవా మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. మమ్మలను మంచి ప్రభా ఉన్నతమైన విశ్వాస వీరులుగా మమ్మల్ని తయారు చేసి నిలబెట్టుకొని మన ప్రభా మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఈ వెంకటరామపురం గ్రామంలో నాయన అయ్యా మీరు ఇంతవరకు జరిగించిన ఆ యొక్క ప్రభా ఈ యొక్క పరిచర్యను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆ యొక్క ప్రభా నీ బిడ్డ ప్రభా నీ దేవ నీ సేవకుడు నాయన నీ బిడ్డను నాయన నా ప్రభా మీరు నా ప్రభా ఎన్నుకున్న నాయన ఈ యొక్క గ్రామంలో జరిగిస్తున్న ప్రభా ఈ పరిచర్యను నాయన అయ్యా మీరు విస్తరింపచేసి నాయన మీ నామమునకు నాయన అయ్యా మహిమ ఘనత ప్రభావం తెచ్చుకున్నాడు ప్రభా మీకు స్తోత్రాలు. అయ్యా బిడ్డ ఎప్పటి నుంచో పాటు పడుచుండగా దేవా అయ్యా మంచి బలానమ్మకమైన మంచి దాసుడా అనిపించుకుని నాయన ప్రభా మీ కొరకు మేము ప్రభా నిర్దోషముగా అయ్యా నిష్కంపముగా ప్రభా మీ ఎదుట నిలబడి అయ్యా నీ వైపు నాయన మేమే ప్రభా బడా నమ్మకమైన మంచి దాసులు అని నాయన మేము నిలబడినట్లుగా మమ్మల్ని ప్రభా మీరు సిద్ధపరిచి నడిపించమని అయ్యా మమ్మల్ని అందరినీ నా ప్రభా ఉన్నతమైన మీ బలమైన ప్రభా మీ నామానికి అప్పగించుకుంటూ నాయన ఇంతవరకు ప్రభా ఈ యొక్క చర్చి ప్రభా కట్టు విషయంలో కూడా నా ప్రభా అయ్యా నీ ఘన కార్యము చేసి నాయన మీరు తయారు చేసిన విధానాన్ని బట్టి ప్రభా అయ్యా మీరు ప్రభా చూపించిన ప్రేమను ఇంకా ప్రభా పనులు ఉన్నాయి దేవా, ఆ యొక్క పనులు కూడా ప్రభా అయ్యా సక్రమంగా చేసుకోవడానికి అయ్యా బిడ్డకు వెసులుబాటు అనుగ్రహించండి ప్రభా, బిడ్డను బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎక్కడెక్కడైతే ప్రభు బిడ్డ పరిచర్య చేస్తుండగా ప్రతి ఒక్క పరిచర్యను నాయన అయా విస్తరింప చేసి నాయన అయా ప్రభు మీరే నాయన బిడ్డ పట్ల నీ కృప అత్యధికంగా కుమ్మరించమని అయా పాస్టర్ గారు ప్రభు ఆ ప్రభు సహకరిస్తూ ఉండగా దేవా ఆ బిడ్డను కూడా మీరే ప్రభు మీరే కృప చూపించి నడిపించమని మంచి ప్రభ మీ కార్యం నాయన జరిగించి మీ నామముకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని ఇంతవరకు జరిగించిన మీ యొక్క సేవను బట్టి ప్రభు నీ బిడ్డలను బట్టి మీకు మాత్రమే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకొని ఉన్నతమైన యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి.
మన మధ్యన శాంబాబాయి గారు వచ్చిన సేవకుల కొరకు చిన్న ప్రార్థన చేయాలి.
ఆఖరి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకున్నట్లయితే, మహోన్నతుడు అయిన మా దేవ, కృపగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగోనైనా సమాజముగాను నైనా మేమందరం కూడి ఉన్నాం నయ్యా, నీకు వందనాలు. నువ్వు ఏర్పాటు చేసిన దాసులను, నువ్వు ఏర్పాటు చేసిన బిడ్డలను అందరినీ సమకూర్చినందుకు నీకు వందనాలు అయ్యా. మమ్మల్ని ఈ రీతిగా ఏర్పాటు చేస్తున్న మిఖాయేలయ్య గారిని, వారి కుటుంబాలని, వారి సంఘాలని, వారి బిడ్డలను కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఇంతవరకు నైనా జీవాహారాన్ని అందించిన నీ దాసులను బలపరచండి, స్థిరపరచండి నైనా. ప్రతి వారిని కూడా నైనా దీవించి ఆశీర్వదించమంటున్నాను నైనా, నీకు వందనాలు నైనా. ప్రతి సేవకుడు నైనా ఏ అవసరాలు అయితే ఉన్నాయో ప్రతి అవసరం యేసు నామములో తీర్చబడును గాక. విశ్వాసులు ఎంతగానో ప్రాధేయపడుతున్నారు దేవా నైనా, మరి నేను స్పాన్సర్ చేయాలి, నేను స్పాన్సర్ చేయాలని నీ దాసులకి ఎంతో సహకారులుగా ఉంటూ ఉంటుండగా నైనా నీ దాసుల యొక్క కుటుంబాన్ని కాకుండా నీ దాసుల యొక్క సంఘాలను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఇదిగో నేను ఈ రోజు స్పాన్సర్ చేస్తున్న ఈ పని మరి వెంకటేశ్వరరావు గారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదిస్తూ నైనా వారికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చండి నైనా. పరిపాటల్లో కానీ, పరిచర్యలో కానీ, అలాగే నైనా మరి కుటుంబ విషయంలో కానీ నైనా మరి పాడి పంటల్లో కానీ వారిని దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. నా నామమును ఏ చేస్తానని సెలవిస్తున్నావు దేవా. అన్ని విషయాల్లో అభివృద్ధి పొందమని సెలవిస్తున్నావు దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. క్రీస్తు యోధుల వలె నైనా వారు సిద్ధపడేటువంటి సహాయం దయచేయమని వేడుకుంటున్నాను దేవా. ఇదిగో అల్పాహారం సిద్ధపడుతున్న బిడ్డలను దీవించండి నైనా. శరీరానికి ఆహారం సిద్ధపడుతున్న బిడ్డలను దీవించండి నైనా. మరి ఆత్మీయ ఆహారం సిద్ధపడుతున్న సేవకులను కూడా సిద్ధపరిచి నైనా ఆకలుగా నైనా మేము ఉంటూ ఉండగా నైనా ఈ ప్రార్థనలన్నీ నీ పాద సన్నిధికి చేవన్నమ్మని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దైవదాసుల ఆశీర్వదిస్తున్నాను.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, తన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధియు కూడున్న మనకును, సర్వలోక పరిశుద్ధులకును, దైవ సేవకులకును, వారి కుటుంబములకును, వారి సేవా పరిస్థితులకును, ఈరోజు మనకందరికీ కూడా భోజనం పెడుతున్నటువంటి కుటుంబములకును, స్థానిక దైవ సేవకులకును, వారి పాడి పంటలకును, సమస్తమునకును ప్రభు సన్నిధి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise lord. అందరికి వందనాలు.
వందనాలండి. మరి మన మధ్యలో ఉండేటువంటి సంఘమునకు సేవకులు ప్రార్థన చేయగలిగే వారు ముందు భాగానికి వచ్చి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. కింద కలగండి అమ్మా.